నమస్తే, క్విక్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో ఉన్న అల్లూరి సీతారామరాజు పార్క్ యోగా అభిమానులతో కలకల్లాడింది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో భాగంగా నిర్వహించిన కామన్ యోగా ప్రోటోకాల్ అనుసరించి ఏర్పాటు చేసిన యోగా ప్రదర్శనలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వయంగా యోగా ఆసనాలు ప్రదర్శిస్తూ ప్రజల మనసులను ఆకర్షించిన కలెక్టర్ ఆరోగ్యానికి యోగా ఎంత మేలు చేస్తుందో స్పష్టంగా వివరించారు. ప్రతి ఒక్కరూ యోగాను తమ జీవన శైలిలో భాగంగా చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. యువత, ప్రజలందరికీ ఇది ఆరోగ్యానికి మంచి మార్గమని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ, నాలుగు మండలాల తహసీల్దార్లు, మండల అభివృద్ధి అధికారి పాల్గొన్నారు. సామూహిక యోగా కార్యక్రమంగా కొనసాగిన ఈ వేడుక స్థానిక ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించింది.
ఇలాంటి ఆసనాలు మీరు అవాయిడ్ చేయండి అని, అంటే అంత రీసెర్చ్ చేసి మనకు డివైస్ చేసిన క్యాంపెయిన్ ఇది. ఈ ప్రాబ్లమ్స్ అండి, జనరల్గా బీపీలు ఉంటాయి, వెర్టిగోలు ఉంటాయి, వాళ్ళు ఏది చేయకూడదు. ఆమ్, శ్వాస ఇది డయాబెటీస్ చాలా మందికి ఉంది, అది తగ్గించుకోవాలని ఒక ఆసనం చెప్పారు గురుగారు. అలా మన కోసం డిజైన్ చేసిన ఇది ఆ, యోగా కాబట్టి దయచేసి నేర్చుకోండి. ప్రతిరోజు ఒక ఆ, అరగంటను మన కోసం, మన హెల్త్ కోసం మీరు అందరూ ఆ, చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకోను. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేసిన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్ హెడ్కి, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్ అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. All the very best. Have a great day. Thank you.